పీడ విరగడయింది అనే పేరుతోటి ఒక కార్యక్రమం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ కూడా అని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది.
వెళ్ళరా వెళ్ళరా, వస్తుంది మొత్తం.
దానికి కారణం ఏంటంటే, సరిగా సంవత్సరం క్రితం ఇదే రోజు వైఎస్ఆర్ పార్టీని మట్టి కరిపించి ఉమ్మడిగా పోటీ చేసిన తెలుగుదేశం, బీజేపీ, అదేవిధంగా జనసేన పార్టీ అభ్యర్థుల్ని అఖండ విజయంతో గెలిపించి అప్పటి వరకు మన 5 సంవత్సరాల కాలంలో ఎన్నో అరాచకత్వాలు చేసి ఎంతో అన్యాయంగా పరిపాలించి ఒక అభివృద్ధి పథకం కూడా చేయకుండా
వీడియో తీస్తున్నావా? వెలిగించే.
మరి జనాన్ని భయపెట్టి పరిపాలించిన వైసీపీ దుష్ట పరిపాలన నుంచి విముక్తైన రోజుగా దీన్ని భావించి ఈరోజు అందరూ కూడా ఆనందోత్సవాలతోటి దీపావళి పండుగ చేసుకోవాల్సిందిగా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని పిలుపునివ్వడం జరిగింది.
చేస్తాను, ఆయన మాట్లాడుతున్నంతసేపు ఆయన చేయించు. మరి అది
అదేవిధంగా ఒక సంవత్సరం పూర్తయింది మన ఉమ్మడి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి. అయితే అప్పటికే మన ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయి మన రాష్ట్రంలో ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో అప్పుల కుప్పగా మార్చిన ఈ రాష్ట్రాన్ని తన అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ అధినేత మోడీ గారు, జనసేన యువ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగించి చేసిన వాగ్దానాల్లో చాలా వరకు వారు 1 by 1 పూర్తి చేసుకుంటూ మరి ఈ సంవత్సర కాలం సుపరిపాలన అందించడం జరిగింది. మరి ఇంకా మంచి కాలం రావాలి. వీరి అనుభవంతో, మోడీ గారి సహాయంతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతోటి మనమంతా కూడా రాబోయే కాలంలో మరి మంచి అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు అందించడానికి వారు చేస్తున్న కృషికి మనం అందరం కూడా సహకారాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. మరి ఈరోజు ఆ స్థానం సంపాదించి ఈరోజు
తీసుడు ఇప్పుడు
మధ్యలో ఫోన్ వచ్చింది, అప్పుడు కట్ అయిపోయినట్టు.
జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తూ మేమంతా కూడా జనసేన పార్టీకి మరి అనుబంధంగా
కరెక్ట్ చేశాను ఇందాక.
కట్టి నువ్వు తీ, నాకు తెలుసులే, మళ్ళీ తేడా వద్దు.
శ్రేయోభిలాషులుగా పనిచేస్తున్నాం. ఆ పార్టీ భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళలో మేము సీనియర్స్. మరి ఆ పార్టీ అభివృద్ధి కోరుకుంటూ మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి వచ్చిన నా మిత్రుడు బాబ్జీ గారిని తమ అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
JanaSena కార్యకర్తలందరికీ నా పాదాభివందనములు. ముఖ్యంగా JanaSena కార్యాలయం, JanaSena పార్టీని భుజస్తంభాల మీద నడిపిస్తున్న మా సోదర సమానులు, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడిగా ఉన్న రోజుల్లోనే పంచాయతీ రాజు సర్పంచ్ ఛాంబర్ ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి అంటే అది సామాన్యం కాదు. అది వారు శ్రమ, వారు ఎంత శ్రమ అనేది ఆ విషయంలోనే తెలుస్తుంది. ఒక రాష్ట్రం అంతా గుర్తించి వారిని చైర్మన్ చేయడం జరిగిందంటే అది మామూలు అలా తప్ప కాదు, ఎవరి వల్ల కూడా కాదు అది. అంటే ఆయన అంత వర్కరు. అటువంటి వర్కర్ మీ గ్రామంలో మీ అందరి సమక్షంలో ఉండి మీ అందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఆయన గత 35 సంవత్సరాల నుంచి ఈ ఊరిని పరిపాలన. అందుచేత డబ్బు ఖర్చు అయినా కానీ ప్రజలకు సేవ చేయాలనే తలంపుతో ఈ నక్షత్రాన్ని పుట్టిన తప్పుకి ఆయన ఆర్థిక సమూహాన్ని ఈ విధంగా పయనిస్తున్నారు. అందుచేత ఆయన ఉన్నంతకాలంలో మీరు ఊరిని చక్కగా చేసుకుంటూ ఒక 50 సంవత్సరాలు మన పిల్లల తరం కూడా చూస్తారు. అందుచేత రేపు రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగా పనిచేసి ఇక్కడ మనం ఎవరు వర్క్ చేస్తారు ఏంటన్నది ఆయన అధ్యక్ష చేసుకుంటే అదే ఉదాహరణ. ఈ 4 నెలల్లోనే మీరు చూస్తున్నారు, రోడ్లు పోస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. నిన్న ఎప్పుడు పెట్టారు కళ్యాణ మండపం కూడా తెస్తున్నారు ఆయన ఈ గ్రామానికి. ఇవాళ ఈ గ్రామంలో కళ్యాణ మండపం లేదు.